ఈ దినపు ప్రార్థుల్లో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు నామంలో శుభాలు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాను ఓ పల్లవి పాట పాడుతూ చిన్న వాక్యం చదువుకొని ప్రార్థులు ఏకీవించడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను ఈ గొప్ప నేనేమి చిన్నందుకు ఈ గొప్ప రాక్షణ నాకిచ్చినందుకు నేనేమి చెందు కపట నటనాలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చిన చాలునా కపటనఠనాలు లేనట్టి హృదయాన్ని నీకిచ్చినా చీనా చాలు నా వేలాది దూడలనా వేలాది పొట్టేండ్లనా ఏడాది దూ

ఓపకారములకు నేనేమి చెళ్ళింటూనో స్తోత్రం హల్లెలూయా కీర్తనకారుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట నూట పదహారు పన్నెండో వాక్లో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు యహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించదును ఏమి చెల్లించినా కూడా ఆయన రుణాన్ని తీర్చలేమని దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట అందును బట్టి నిజంగా ప్రభుకి ఎంతగానో స్థుతులు చెల్లిస్తూ ఉన్నాను ఆయన చేసిన ఉపకారములు ఒకట రెండా దేవుడు చేసిన ఉపకారములను లెక్కించుట కొరకు మన శక్తి సరిపోదండి దేవుడు ఇంతవరకు కూడా కాపాడుతున్నాడంటే ఆయన కృప ద్వారా ఆయన చేయించిన ప్రతి మేలును బట్టి నిజంగా ప్రభుకి ఎంతగానో మనందరం కూడా రుణస్థులై ఉండాలి స్తోత్ర దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి కూడా ప్రతిరోజు కూడా మనము కృతజ్ఞతలు తెలియచేసేవారిగా ఉండాలి కృతజ్ఞత హీనుల వలె ఉండకూడదు లేచాము తిరుగుతున్నాము తింటున్నాము ఉంటున్నాము అంటే అది దేవుడు చేసిన గొప్ప మేళ్ళు ఈ రోజు ఈ స్థితిలో ఉన్నామంటే ఈ రోజు ఈ ఆరోగ్యం ఇచ్చి ఉన్నాడంటే ఆయన కృప తప్ప మరి ఇంకేది కూడా లేదు కృపగలిగిన దేవుడు మన పక్షమునున్నాడు కాబట్టి ఆయన నెట్టి పరిస్థితిలో కూడా నువ్వు విడిచిపెట్టకూడదు చూడండి ఒక మాట రక్షణ లేకపోతే నీ స్థితి ఏమైపోవును రక్షించి ఉన్నాడు మనం ఆరాధించే యేసు క్రీస్తు ప్రభు కపట నటనాలన్నింటినీ తొలగింపబడి మంచి మనసు ఆయనకు మనం ఇచ్చేవారి ఉండాలని మనస్ఫూర్తిగా కూడా నేను కోరుకుంటూ ఉన్నాను రక్షణ పాత్రను చేతపుచ్చుకొని లోకంలో సువార్త ప్రకటించే వారిగా ప్రతి ఒక్కరూ ఉండాలి కృతజ్ఞత కలిగిన వారిగా ఉండ నీవు పొందుకున్న ఆ మేలు ఇతరులకు కూడా తెలియచేయాలి నీవు పొందుకున్న ఆ రక్షణ ఇతరును కూడా రక్షించబడుటకు దోహదపడాలి అదే దేవుడు మన నుండి కోరుకుంటున్నటువంటి మంచి మనసు ఆ మంచి మనసు నీకుండి ఉండిట్టే అలాగైతే నువ్వు దేవుడి మాటలు చెప్పడానికి ఇష్టపడు దేవుడి సమ్ముఖంలో దేవుడి సన్నిధిలో ప్రతిరోజు కూడా నీవు రక్షించబడిన విధానాన్ని అది సాక్ష్య రూపంలో అనేకులకు కూడా తెలియచేయాలని నేను కోరుకుంటూ ఉన్నాను దేవుడు చేసిన ఉపకారములన్నిటినీ తలపోసుకుంటు ప్రతిరోజు ప్రతి నిత్యము ప్రతి గడియ ప్రతి క్షణము కూడా కృతజ్ఞత కలిగిన వారిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఈ మాటల ప్రకారం ఈ వాక్కుల ప్రకారం ప్రతిరోజు నీవు ధ్యానము చేసుకుంటూ వాక్కులు అనేకులకు తెలియచేసినట్లయితే దేవుడు నేను ఒక మంచి పాత్రగా ప్రత్యేకమైన రీతిలో నా ప్రభు నిన్ను వాడుకోబోతున్నాడు నమ్మి విశ్వసించి ప్రార్థనలు లేఖిచ్చినట్లయితే ప్రభు కృపను పొందుకుంటా ప్రార్థన పరిశుద్ధుడా కృప కలిగిన తండ్రి మంచి కాపురమైన దేవానికి వందనాలు చెల్లి స్తున్నాం గడిచిన కాలాలు సమయాలు సమస్తమును కూడా నీ స్వాధీనములు ఉంచుకున్న దేవుడో ప్రభ అయ్యా నీవు చేసిన ఉపకారములకు మేమేమీ చెల్లించగలము తండ్రి కప్పట నటనాలు లేనట్టి ఈ హృదయాన్ని నీకు ఇచ్చే భాగ్యమునో ప్రభ నాయన ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచు ప్రార్థిస్తున్నా ఎన్నో ఎన్నెన్నో మేలులు చేసి ఉన్న దేవుడో బాధలలోను మాకు తోడై ఉన్నావు పరమును విడిచి భూమిదికి వచ్చినటువంటి దేవుడో ప్రభ చీకటి బ్రతుకులలో వెలుగు నింపిన దేవుడో ప్రభ నీ యొక్క తండ్రి కాంతి కిరణాన్ని మాపై ఉదయింప చేసి ప్రభ మా బ్రతుకు మా జీవితాన్ని కూడా ప్రభ చక్కగా ప్రభ తీర్చిదిద్దిన విధమునకై నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాము ప్రభ అదే విధంగా నీ సముఖంలో ప్రభ రక్షణ పాత్రను మేము చేతపుచ్చుకొని నీ నామంలో ముందుకు సాగుతున్నప్పుడు మా జీవిత సాక్ష్యాన్ని మా బ్రతుకుని కూడా ప్రభ అనేకులకు తెలియచేస్తూ అనేకులు ప్రభ రక్షించబడుటకు ఒక మంచి మార్గాన్ని ప్రభ మీరు మాకు చూపి సహాయము చేయమని అడుగుచున్నా నీ యొక్క ప్రభ చి ను నెరవేర్చే వారిగా ప్రతి ఒక్కరు ఉండాలని ప్రభ మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నప్పుడు ప్రభ ప్రతి ఒక్క బిడ్డ ఆ రీతిగా జీవించటకు ఉండునట్లు నీవే కృప చూపి సహాయములు చేయమని ప్రతి ఒక్కరు కూడా నీ మాటలు నీ పాటలు నీ ధ్యానము ప్రభ నీ యొక్క ప్రభ కృపకు పాత్రలో ఉన్నట్లు సహాయములు చేయమని వారిపై నీ కరుణ కలిగిన అస్తం తోడుగా ఉంచాడు వారు ఎక్కడికి ప్రయాణము చేస్తున్నాను ఎక్కడికి వెళ్తున్నాను ప్రభ ఏ పని చేస్తున్నానో ప్రభ నీ రక్షణ వస్త్రమును కవచమును ధరింపచేసి కంటికి రెప్పలను కాపాడి నీ కృపలో ప్రభ వర్ధిల్లునట్లు మీరే సహాయములు చేయమనే సమస్త ఘనత మహిమ ప్రభావములు తండ్రి మీరు మాత్రమే పొందుకోమని నన్ను నేను తగ్గించుకుంటూ నజరేడని యేసుక్రీస్తు నామంలోనే ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి ఆమెన్ దేవుడు ప్రతిరోజు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు నమ్మి విశ్వసించి దేవుడి సన్నిలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక ఆమెన్